నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ చాలామంది ఆస్పిరెంట్స్ అన్న మళ్ళీ విద్యా వాలంటీర్లు వస్తారంటే కదా, డిఎస్సి అనేటువంటిది కొద్దిగా వెనక్కి పోవడానికి ఆస్కారం ఉందని చెప్తూ ఉన్నారు. మళ్ళీ టెట్ అంటూ ఉన్నారు. అసలు మెగా డిఎస్సి ఉంటుందా ఉండదా, అసలు మా సబ్జెక్టుకు పోస్టులు ఉంటాయా ఉండవా, ఇవన్నీ గజిబిజితోటి ఉన్నవనా ఏం చేయాలో అర్థం కావడం లేదు. మేము డిఎస్సిని నమ్ముకునే ఉన్నాము, గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాము, ఇప్పుడు కొత్త ప్రభుత్వం పైన కోటి ఆశలతోటి ఉన్నాము, కానీ ఇప్పుడు కూడా మాకు ఏది క్లారిటీ రావడం లేదని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఆ రకంగా అడుగుతూనే ఉన్నారు. అయితే ఈ వీడియోలో కూలంకషంగా అసలు డిఎస్సి ప్రాసెస్ ఎన్ని రోజులు పడుతుంది, టెట్ ఉంటుందా, మరి టెట్ ఉంటే ఎన్ని రోజులు పడుతుంది టెట్కు, మరి డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మధ్య విద్యా వాలంటీర్లు అనేటువంటి చెప్తున్నారు కదా, మరి పెడితే ఇంకా లాంగ్ పోవడానికి ఆస్కారం ఉంటుంది కదా, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదట చూసినట్లయితే నిజంగా చెప్పాలంటే ప్రభుత్వము డిఎస్సి వెయ్యాలని గట్టి నమ్మకంతో ఉంది, ఇది పక్కా. కానీ ఆరు నెలల లోపల తప్పకుండా డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించి తీరుతాము అనేటువంటిది చెప్పారు. ఎగ్జామ్ నిర్వహించి తీరుతారు, కానీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా అయిపోవడానికి మాత్రం సమయం పడుతుంది, ఒకటి గమనించాలి. అయితే డిఎస్సి మెగా డిఎస్సి వేస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ప్రభుత్వానికి ఏ అవకాశం ఉన్నా కానీ స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, ఎలాంటి అవకాశం ఉన్నా ఇగో ఇలా చేస్తే పోస్టులు పెరుగుతాయి అనేటువంటిది ఏ అవకాశం ఉన్నా తప్పకుండా ప్రభుత్వం అయితే దానివైపు మొగ్గు చూపుతుంది. మెగా డిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాకపోతే చాలామంది ఏమంటున్నారంటే అసలు మా పోస్టులు ఉంటాయో లేవో అన్న మా సబ్జెక్ట్ అని చెప్తూ ఉన్నారు. ఇంకా స్కూల్ అసిస్టెంట్కి అయితే దాదాపుగా మనం అనుకున్నట్టు ఒక ఐదు పది పోస్టులు ఉన్నా నేను ప్రిపేర్ అవుతా అనుకొని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. కానీ నేను ముప్పై ఉంటే ప్రిపేర్ అవుతా నా సబ్జెక్టు, నలభై ఉంటే ప్రిపేర్ అవుతా అంటే అన్ని పోస్టులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. ఎందుకంటే నేను యాజ్ ఏ టీచర్గా పనిచేస్తున్నా కాబట్టి ఏ డిస్టిక్లో కూడా దాదాపుగా ఒక సోషల్ అయితే కొద్దిగా ఇరవై పోస్టులు వేకెన్సీ ఉంటాయండి, దానికంటే ఎక్కువ లేవు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐదు పది నా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నా నేను ప్రిపేర్ అవుతా అనుకొని ఓపెన్లో ఉంటే ప్రిపేర్ అవుతా అనుకొని ఉంటే మాత్రం ప్రిపరేషన్ చేయాలి. ఇంకోటి ఇంకా ఎస్జిటి అయితే భారీగా పోస్టులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అయితే టెట్టు ఉంటుందా అనా అంటే టెట్టు మనపైన ప్రేమతోటి కాదు, మెగా డిఎస్సి వెయ్యాలంటే టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వాలంటే టెట్ అనేటువంటిది నిర్వహించాలి, కంపల్సరీ అయ్యింది కాబట్టి టెట్ నిర్వహించడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. కాబట్టి టెట్ నిర్వహిస్తే మరికొన్ని పోస్టులు కలవడానికి ఆస్కారం ఉంది కాబట్టి టెట్ నిర్వహిస్తుంది. ఏదో నిరుద్యోగులపైన ప్రేమతోటి కాదు. ఇంకోటి ఏంటంటే ఇంకా ఎప్పుడు జీవితం టెట్ రాయడమేనా మాది అంటే ఇంకా మనం కామన్గా మనం అనుకున్నట్టు మాత్రం జరగదండి. డిఎస్సి ఎప్పుడైనా సరే మీరు ఆలోచించండి, మీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ వ్యవస్థలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే వాటిని పాటించుకుంటూ పోవాలి. సరే, ఆలస్యం అవుతుంది, నేను కాదంటలేను, కానీ ఓపిక నశించిపోతుంది, కాదంటలేను. రెండు సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, దేనికన్నా సరే అరే ఇంత ఓపిక అనేటువంటిది ఉండాలన్నా సార్, అసలు మాకు ఓపిక నశించిపోతుందంటే నిజంగా మీ బాధను నేను అర్థం చేసుకోగలను. మన చేతిలో ఉన్నటువంటిది ఏమీ లేదు, మనం అనుకుంటే అయ్యేటువంటిది కూడా ఏమీ లేదు. కానీ ఒకటి గ్రహిస్తే టెట్ కంపల్సరీ పెట్టడానికి అవకాశం ఉంది. టీచర్లకు ప్రమోషన్స్ ఇస్తే మరికొన్ని అంటే ఒక ఎనిమిది వేల పోస్టులు అయితే కలుస్తాయి కాబట్టి, ఎనిమిది నుంచి పదివేల పోస్టులు కలుస్తాయి కాబట్టి టెట్ అయితే నిర్వహిస్తారు. టెట్ నిర్వహిస్తే ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ ఇస్తారండి దాదాపుగా. ఇప్పుడు జనవరి ఒకవేళ మనం అనుకుంటే ఒకవేళ మనం అనుకుంటే ఎగ్జాంపుల్ అంటే సమ్మర్లో మనకు అంటే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అవన్నీ చెప్తూనే ఉంటారు కామన్గా. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అటు ఇటు పెట్టుకొని తప్పకుండా టెట్ ఎగ్జామ్ పెడతారు. టెట్ అయిపోయిన తర్వాత దాదాపుగా డిఎస్సికి అయితే ఒక రెండు నెలల నుంచి మూడు నెలలు అయితే ఇవ్వాలి. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ నిర్వహించి ఒక రెండు నెలలు ఇవ్వాలంటే ఒక సిక్స్టీ డేస్, ఫార్టీ ఫైవ్ నుంచి ఒక సిక్స్టీ డేస్ లేకుంటే నైంటీ డేస్ ఇస్తారు. అప్పుడు మనకు దాదాపుగా వాళ్ళనుకున్నట్టు జూన్ వరకు ఎగ్జామ్ అంటే జూన్ చివరి వారంలో అన్నా జూలై ఫస్ట్ వారంలో అన్నా DSC exam ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. చాలామంది మీకు ఎట్లా తెలుస్తుంది, మీరే ఊహించుకుంటారు అన్నీ అంటే, ఇంతకుముందు చూడండి మీరు, ఇంతకుముందు టెట్ పడుతుందా అంటే కంపల్సరీ పడుతుంది అన్నాము, చాలామంది వ్యతిరేకించారు, పడదు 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 అని చెప్పారు, టెట్ పడ్డది. DSC exam పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పాను నేను. అప్పుడు కూడా చాలామంది ఇంకా పోస్ట్ పోన్ అవుతుందా, ఇంకా మీరెందుకు పుకారు లేపుతున్నారని చెప్పారు. నేను అక్యురసీ ఇన్ఫర్మేషన్ కోసం కొంతమందిని అడుగుతాను, కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంతో ఎంతో నేను కూడా యాజ్ ఎ టీచర్గా ఉన్నా కాబట్టి నాకు కూడా కొద్దిగా తెలుసు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో నాకు తెలిసి అయితే జూన్ ఆర్ జూలై అంటే ముందు జరిగితే ఇంకా సంతోషము, బట్ మనం ప్లానింగ్ చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను నేను. కాబట్టి జూన్ ఆర్ జూలైలో తప్పకుండా DSC exam ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కనీసం ఒక టూ మంత్స్ అయితే కంపల్సరీ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది మనకు. ఆ టూ మంత్స్ ప్రాసెస్ వరకు జూన్, జూలై, ఆగస్ట్ ఆగస్టు దాకా అయితే కామన్గా మనకు విద్యా వాలంటీర్లు అవసరం. ఎందుకంటే స్కూళ్ళ పైన ఫోకస్ పెడుతుంది కాబట్టి విద్యా వాలంటీర్లు అవసరం. కాబట్టి విద్యా వాలంటీర్లను కూడా నియమించుకోవడానికి ప్రభుత్వం ఇప్పుడే డిసిషన్ తీసుకున్నది. ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా విద్యా వాలంటీర్లు వచ్చిన తర్వాత నవంబర్కి వెళ్ళిపోతుంది, డిసెంబర్ వెళ్ళిపోతుంది అని అని చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ అలా వెళ్ళదండి. నవంబర్ డిసెంబర్ దాకా వెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేసి గెలిపించుకున్నారు మనం. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, అంత లాంగ్ అయితే వెళ్ళదు. జూన్ జూలైలో ఎగ్జామ్ అయిపోతుంది అనేటువంటిది ఇంకా ముందు అయిపోతే చాలా సంతోషం. కాబట్టి ఆ రకంగా ప్లాన్ చేసుకొని మనం చదవాలి. ఇంకా విద్యా వాలంటీర్లు అంటే ఓ రెండు మూడు నెలలు అవుతుంది కాబట్టి దాదాపుగా ఆ రెండు మూడు నెలల దాకా ప్రభుత్వ పాఠశాలల్లో చాలా అంటే వాలంటీర్లను నియమించుకుంటే కొద్దిగా పాఠాలు జరుగుతాయి అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి, అంటే మూయబడినటువంటి వాటిని కూడా తెరవండి అని చెప్పారు. కాబట్టి అవన్నీ తెరిస్తే విద్యా వాలంటీర్లు అవసరం. కాబట్టి దానికోసం కూడా విద్యా వాలంటీర్లు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే క్లారిటీ వచ్చింది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో టెట్ అనేటువంటిది చాలా తక్కువ సమయం ఇస్తారు. టెట్ తర్వాత రిజల్ట్ వస్తుంది, తర్వాత DSC exam ఉంటుంది, తర్వాత ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడానికి మనకు ఈ రకంగా అయితే ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా, అంటే వేకెన్సీ అనేటువంటిది ఎప్పటివరకు తెలుస్తాయన్న అనేటువంటిది మెగా DSC పక్క ఏ అవకాశం ఉన్నా మెగా DSC వేయడానికి ప్రభుత్వానికి కొద్దిగా చొరవ తీసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఉపాధ్యాయ పాఠశాలలు కావచ్చు, మూతపడినటువంటి స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటిది కావచ్చు, ఇంకా ఈ రకంగా అనేకంగా ఉన్నాయండి. కాబట్టి మెగా DSC అయితే పక్కా మీరు రాసి పెట్టుకోండి. ఏ అంటే కొంతమంది ఎనిమిది వేలే అంటారు, కొంతమంది పదివేలే అంటారు. ఇంకా నాకు తెలిసి అయితే దాదాపుకు ఒక పద్దెనిమిది వేలు, దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా ఎన్ని పోస్టులన్నా, అంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల పోస్టుల దాకా దాదాపు పడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్లాన్ ఉంటే మాత్రమే DSC పైన కూర్చోండి. ఓపిక ఉంటేనే DSC పైన కూర్చోవాలి. చాలామంది అసలు టీచర్ జాబ్ అంటేనే ఓపిక, సహనం అనేటువంటిది అవసరం. మనకి ఎంత ఓపిక ఉంటే, ఎంత సహనం ఉంటే అంత ప్రిపరేషన్ అనేటువంటిది మనకు ముందుకు సాగుతుంది. కానీ మనము కొద్దిగా టెంప్ట్ అయ్యి కొద్దిగా మనకు ఆవేశపడితే తప్పకుండా మన ఆశ అనేటువంటిది దూరం అయిపోతుంది. మన ఆశయం అనేటువంటిది మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేము మిత్రమా. కాబట్టి పకడ్బందీగా చదవండి, ప్రిపరేషన్ ప్లాన్ చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎస్జిటికి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఇంగ్లీష్కి సంబంధించింది, అది టెట్ అయినా కావచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది దాదాపు ఎయిటీ పర్సెంట్ వీడియోస్ ఫ్రీగా మన యొక్క ఛానల్లో ఉన్నాయి. నేను కూడా రెగ్యులర్ క్లాసులు చేయాలనేటువంటి ఉద్దేశం ఉన్నాను. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రకటబందీగా మీరు చదువుతారని, మీ ప్రిపరేషన్లో Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తామని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.